ఎట్లా ఉంది అన్న ఇక్కడ జగన్ గారు ఎట్లా చేశారు?
అంతా బాగానే చేస్తూ ఉన్నారు, కానీ కొంచెం దీనిగా ఉంది నీళ్ళ పరిస్థితి. కానీ అన్నీ ఇంకా కొంచెం ఇది చేసింటే బాగానే నిన్ను.
మరి నీళ్ళు అంటున్నారు, కుప్పానికి వాటర్ వదిలే అంటున్నారు.
ఇంకా ఇక్కడ ఇంకా రాలేదు, ఇక్కడ వస్తే కూడా బాగానే ఉంటుంది. రైతులకి ఏం రావచ్చు, అంత దూరం వచ్చినది కొంచెం ఇంకొంచెం వస్తుంది కదా, అంత వస్తుంది కాబట్టి ఇక్కడ వస్తుంది.
వస్తాయని నమ్మకాలు ఉన్నాయా ఏమన్నా? కుప్పానికి వచ్చాయి కదా.
చూసుకొని ఇది చేసుకుంటే రావచ్చు.
మరి ఈసారి రైతులకు జగన్ గారు ఎట్లా చేశారు?
రైతులకు వచ్చిందని మెయిన్ రుణమాఫీ చేస్తే మాత్రం పక్కా వచ్చేదేమో గ్యారంటీ ఉంది. దాంట్లో ఏమైనా ఇది చేయాలా, రైతులకి అనుకూలం చేయాలా. ఏది ఉన్నాను ఫస్ట్ రైతులకు అనుకూలం చేస్తే బాగానే ఉంటుంది.
మరి ఇక్కడ చంద్రబాబు చూసారు, జగన్ గారిని ఇద్దరిని చూస్తారు కదా, ఎవరి పాలన బాగా అనిపించింది? ఆయన 5 years చేస్తే, నేను 5 years చేశారు.
డెవలప్మెంట్లో రోడ్లు అంతాను ఆయన చేసినాడు, ఈయన రైతులకి అది ఇది అంతా ఈయన చేసినాడు ఇద్దరు.
మరి ఈసారి ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఎవరనేది ఇంకా మనం చెప్పలేము కదా, తర్వాత తెలుస్తుంది, వచ్చిన తర్వాత చూద్దాం.
ఇక్కడ కుప్పంలో ఎలా ఉండబోతుందన్న? యువకుడు భరత్కి ఏమన్నా అవకాశం ఇస్తారా?
చేస్తే కరెక్ట్గా చేస్తూ ఉన్నాడు 5 ఏళ్ళ నుంచి, మళ్ళీ చేస్తే రావచ్చు.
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 అనుకోలే ఇక్కడేమి ఇప్పటికి ఏమి జనాలు అనుకుంటా ఉండలే, చూస్తాం ఆ టయానికి.
చూస్తూ ఉంటారు. ఏమన్నా వస్తున్నాయా పెద్ద మీకు సంక్షేమాలు?
ఏమి రైతు భరోసా ఇది వచ్చింది అంతే, మిగతా ఇంకేమీ లే.
అంతే, పింఛను అట్లాంటివి
పింఛని మన్నటి ఇంకా ఇస్తూ ఉండరు ఒక 3 నెలలు ఇంకా అంతే.
మన నుంచి ఇస్తున్నారా? మరి ఈసారి ఎట్లా ఉండబోతుంది కుప్పం కావచ్చు, రాష్ట్రం మొత్తం పైన చంద్రబాబు గారికి?
మనం చెప్పేదానికి కాదు సార్, ఇప్పుడు రెండు పక్కలు ఉండేదాన్ని ఇంకా మా పక్కే ఏమీ అనుకోలే. మా పక్క కుప్పం నియోజకవర్గం అంటే చంద్రబాబు నాయుడికి ఓకేనే అట్లా అది అనుకుంటా ఉండలేదు. ఈడు కూడా ఇప్పుడు ఏ ఇదంతో ఉందో ఏమి ఇంకా జనాభా ఇదే తెలుస్తూ ఉండలే,
మరి యువకుడైన భరత్ గారికి అవకాశం ఇస్తారు ఈసారి?
అది కావచ్చు అనుకుంటా ఉన్నాం,
రావచ్చు అనుకుంటున్నారు, అంతేగాని చెప్పలేరు.
గ్యారంటీ చెప్పలేము. అది
మరి జగన్ గారి పాలన ఎట్లా ఉందన్న మీకు?
ఏమో మనం అంత దీనిగా పట్టించుకోలే. వాళ్ళంటే రాజకీయ నాయకులు ఎవరో పట్టించుకుంటారు, మేము అంతగా ఏం పట్టించుకోలే. ఏమో చేస్తూ ఉంటారు, వాళ్ళు వచ్చినా ఒకే సేమే, వీళ్ళు వచ్చినా ఒకే సేమ్ కానీ చేస్తూ ఉంటారు. ఎక్కువగా ఏమీ లే, మామూలుగా ఎక్కువగా ఏమీ లేదు.
ఎక్కువగా పెద్దగా ఎక్కువ కనబడింది ఏం లేదు.
సూపర్గా ఇస్తూ ఉన్నాడు, ఏం నో టెన్షన్ ఏం లేదు. ఈసారి వైఎస్ఆర్సీపీకే ఉంది ఛాన్స్ ఉంది.
వైసీపీకి ఉందంట.
అవునవును,
మరి ఇన్ని సంక్షేమాల వల్ల రోడ్లు డెవలప్మెంట్ అయిపోయింది అంటున్నారు.
కొన్ని తావులు ఉన్నాయి ఆగిండేవి, కొన్ని తావులు చేసినారు, ఉండేవి ఇంకా పెండింగ్ ఉండేవి చేస్తూ ఉన్నారు. అది విషయం
మరి ఈసారి చంద్రబాబు నాయుడు గారికి అవకాశం ఏమైనా ఉంటుందా రాష్ట్రంలో? పొత్తుతో వస్తున్నారు బీజేపీ, జనసేన అన్ని.
చెప్పలేమండి. ఇది రెండు పక్కల ఉన్న ఫ్యాన్స్ ఉన్నారు, చెప్పలేము అది ఎవరికి వస్తుందో ఏమనేసి గ్యారెంటీ చెప్పలేక అయ్యలేదు. కానీ పథకాలు మటుకు బాగున్నాయి, బాగున్నాయి.
బాగున్నాయి. ఇప్పుడు సామాన్యులకు ఎవరు వస్తే బాగుంటుంది అంటారండి?
సామాన్యుల కంటే ఇప్పుడు ఉండే రూలింగ్ వస్తేనే మేలు, బాగుంది. అదే వస్తే మేలు.
రైతులకు ఏమైనా చేసిందంటారు ఈ గవర్నమెంట్?
రైతులకు ఉంది కదా, చేసినారు కదా, ఇది రైతు భరోసా చేసినారు. పోతే ఇప్పుడు వచ్చేసి ఇంకా ఏదో రుణమాఫీ అంటూ ఉన్నారు. కాబట్టి రైతులు కూడా మంచి ఉపయోగమే కదా అనే విషయం బాగుంది. కొన్ని తాళ్ళు ఉన్నాయి పెండింగ్, అది చేస్తూ ఉంటారు, ఒకేసారి చేసేదానికి అయ్యలేదు కదా.
అయితే.
ఓకే.